ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యవ్వనులు దేవుని దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకునుట చేతనే కదా అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని వాక్యానుసారమైన జీవితము జీవించుట ఎంతో ముఖ్యము. దేవుని ఆజ్ఞలను అతిక్రమించుట వలన మనము మన జీవితాలను కోల్పోవుదుము. అందుకు సంసోను యొక్క జీవితమే మనకు ఒక హెచ్చరికగా ఉన్నది. సంసోను యొక్క జీవితము విజయవంతముగా ప్రారంభమైనది. తన యొక్క జన్మము ఎంతో పవిత్రముగా దేవునికి నాజీరు చేయబడిన వాడిగా ఉండెను. తన జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చేసెను. అతని యొక్క బలము కొదమ సింహము కంటే బలమైనది. సింహ బలము కంటే గొప్పదైన బలము కలవాడు. ఏ శత్రువు అతని ముందు నిలవలేకపోయెను. మానవాతీతమైన బలములు అతనికి ఉండెను. అయినను అతను యెహోవా ఆజ్ఞను అతిక్రమించి శోధనలో పడినందువలన బలమును కోల్పోయిన వాడుగా ఉన్నాడు. అతడు విసిగిపోయినాడు. దేవుని చిత్తానుసారమైన వివాహం చేసుకొనలేదు. శరీర ఆశలతో నిండిన వాడై దెలీలాను స్త్రీని మోహించాడు. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహార వచనంలో చూసినట్లయితే, ఆమె అనుదినము మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసిగి చావగోరెను. గమనించండి ప్రియులారా, ఇక్కడ విసిగి చావగోరెను అను మాటను మనము జాగ్రత్తగా ఆలోచించవలయను. ముందు వచనములలో చూసినట్లయితే కొంతవరకు అతను జన్మ రహస్యము దాచినట్లుగా తెలుస్తూ ఉన్నది. అయితే అనుదినము మాటల చేత బాధించి తొందర పెట్టుచున్నందున అతడు విసిగి చావగోరెను. మనము దేవుణ్ణి ఆసక్తితో వెంబడిస్తున్నప్పుడు అనేకులు మనల్ని మాటలతో విసిగిస్తారు. వివాహ సమయం విషయములలో దేవుని చిత్తమును చేస్తున్నందువలన మనలను మాటలతో విసిగిస్తారు. సేవకు సమర్పించుకున్నందువలన మనలను కొందరు మాటలతో విసిగిస్తారు. ఈ లోక మర్యాదను అనుసరించకపోవుట వలన మనలను మాటలతో విసిగిస్తారు. కానీ మనం విసుగక ప్రార్థించి దేవుని చిత్తానుసారముతో జీవించవలేను. ఇక్కడ సంసోను ఒక్క క్షణము విసిగిపోవుట వలన తన జన్మ రహస్యమును బయటపెట్టి శత్రువుల చేతికి అప్పగింపబడినాడు.
కనుక మనము ఓపికతో, నిరీక్షణతో దేవుని కొరకే జీవించాలి, విసిగిపోరాదు. ఆయన ప్రభువు వారు రాకడ మనకు తెలియదు. కనుక మనం విసుగక దేవుని కొరకే జీవించాలి. అయితే ఇక్కడ సంసోను పాపము చేయుట వలన విసిగి పోవుట వలన విజయముతో ప్రారంభమైన అతని జీవితము విషాదముగా ముగిసినది. కనుక ప్రియులారా, మన నడతను వాక్యము చేత శుద్ధిపరచుకునవలెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.